ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు వారిని యూదా జనాంగం, రోమా గవర్నమెంట్ వారు అందరూ కలిసి ఆయన సిలువకు అప్పగించారు. సిలువలో యేసు ప్రభు వారు శ్రమపడి, వేదనపడి, బాధపడి ఆయన 3 గంటలప్పుడు తన ఆత్మను దేవునికి అప్పగించాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని తన ఆత్మను దేవునికి అప్పగించి ఆయన మరణించినట్టుగా చూస్తున్నాం. ఆయన మరణించిన తర్వాత దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మ మరి ఎక్కడ ఉంది అన్న విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం గమనిస్తే, అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి వారికి ప్రకటించినట్లుగా పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19, 20 వచనాలు తెలియజేస్తున్నాయి. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, లేఖనం నెరవేరినట్లుగా ప్రభు యేసు క్రీస్తు వారు మరణించి, ఆయన మరణించగానే వెంటనే ఆయన ఆత్మస్వరూపిగా ఆయన ఎక్కడికి వెళ్ళాడు? అవిధేయులైన వారి దగ్గరికి, చెరలో ఉన్న ఆత్మల యొద్దకు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు యేసు క్రీస్తు వారు మరి పరదేశుకు వెళ్ళి అక్కడ ఉన్న ప్రతి వారిని ఆయన పరామర్శించినట్లుగా చూస్తున్నాం. మరి శనివారము దినమంతా కూడా ఆయన వారితో అక్కడ సువార్త ప్రకటించినట్లుగా చరిత్ర మనకు తెలియచేస్తుంది. ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క ఆత్మ, సత్యస్వరూపమైన ఆత్మ మరి చెరసాలలో ఉన్న వారి దగ్గరికి, అవిధేయుల దగ్గరికి, అలాగే దేవుని ఎరుగని వారి దగ్గరికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి శనివారం అంతా ప్రభు యేసు క్రీస్తు వారు శుక్రవారం మధ్యాహ్నం నుంచి శనివారం అంతా తెల్లవారుజాము వరకు, ఆదివారం తెల్లవారుజాము వరకు కూడా ఆయన జనుల మధ్య, అనగా అవిధేయులైన వారి ఆత్మల మధ్య అక్కడ ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపిగా ఎవరైతే దేవునికి అవిధేయులుగా ఉన్నారో, ఎవరైతే దేవుని నమ్మలేదో, ఎవరైతే దేవునికి దూరంగా ఉన్నారో వారందరినీ ఆయన నిత్యరాజ్యానికి వారసులు చేయుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు దర్శనం ద్వారా పేతురుకు బయలుపరిచినటువంటి సత్యాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఆ సత్యాలంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి వారికి ప్రకటించెను, సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సువార్త ప్రకటించుటకు ఆయన తన బాధ్యతగా తనకు ఏదైతే దేవుడు అప్పచెప్పాడో ఆ బాధ్యత నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణించిన తర్వాత ఆయన ఆత్మ నిత్యరాజ్యములకు వెళ్ళలేదు. కానీ ఆయన ఆత్మస్వరూపిగా ఆయన చెరసాలలో ఉన్న వారిని, అవిధేయులైన వారికి, దేవుని నమ్మని వారికి, దేవుని ఎరుగని వారికి ఆయన సువార్త ప్రకటించినట్టుగా చూస్తున్నాం. అందుకనే ఆయన సజీవులకు మృతులకు కూడా దేవుడే. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన బ్రతికి ఉన్నప్పుడు సజీవులకు సువార్త ప్రకటించాడు, అనేకులను బాగు చేశాడు, అనేకులను బలపరిచాడు, అనేకులకు దేవుని యొక్క వర్తమానం అందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత యూదా జనాంగం ఆయన్ను చంపినప్పుడు, ఆయన్ను సిలువ వేసినప్పుడు, ఆయన్ను రకరకాలుగా వేధించి, శోధించి, బాధించినప్పుడు ఆయన ఆత్మను తండ్రి చేతికి అప్పచెప్పాడు. అప్పచెప్పడం మాత్రమే కాదు, ఆయన ఆత్మస్వరూపిగా అనేకులకు సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసుక్రీస్తు వారు మరి ఆయన ఆత్మస్వరూపిగా ఆత్మల యొద్దకు వెళ్ళి ఆయన సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు మనం గమనిస్తే ఈ మాటలు మనకు అక్కడ ప్రభు తెలియచేస్తున్నట్టు చూస్తున్నాం. గమనించండి దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసుక్రీస్తు వారు ఈ రీతిగా శ్రమపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కోసం ఆయన తన శ్రేష్టమైనటువంటి విలువైనటువంటి ప్రాణాన్ని బలియాగముగా సమర్పించినట్టుగా చూస్తున్నాం. అందుకనే భక్తుడు పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18 వచనంలో మాటలు మనం తెలుస్తున్నాం. గమనించండి, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీరం విషయంలో చంపబడి ఆత్మ విషయమై మరి బ్రతికించబడినట్టు చూస్తున్నాం. పాపముల విషయమై ఒక్కసారే శ్రమపడినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ గమనించండి, ఆయన నీతిమంతుడు కనుక అనీతిమంతులను దేవుని యొద్దకు చేర్పించుటకు, రక్షించుటకు, రాచేయుటకు ఆయన తన కార్యం జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో మనము ప్రతిదినము సహవాసం చేస్తున్నాం, అరుణోదయ దర్శనాన్ని చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, అనుదిన ఆశీర్వాదాలు పొందుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనందరి కోసం సిలువలో ఆయన మరణించడం మాత్రమే కాదు, ఆయన ఆత్మస్వరూపిగా మరి చెరసాలలో ఉన్నవారు అనగా విమోచించబడుటకు అనేకులను ప్రభువారు ఆత్మస్వరూపిగా వెళ్ళి వారితో సువార్త ప్రకటించి వారిని తన దాసులుగా, తన కుమారులుగా చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన వర్తమానం వింటున్న మనమందరం కూడా మరి ప్రభువుకు శ్రేష్టమైనటువంటి మరి విధేయత కలిగి ప్రభు సాన్నిధ్యంలో మనం ముందుకు సాగాలని, ప్రభు నమ్ముకొని ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని, ప్రభువులో ఉండాలని పరిశుద్ధాత్మ ద్వారా హెచ్చరించబడుతూ ఈ మాటలు ముగిస్తున్నాము. దేవుడు మనందరినీ.